హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు పొద్దు పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ చేసాము. నా బండి తాళం పోయిందా రే? హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా బాగున్నాము. నేను పొద్దు పొద్దున్నే చేతిలోకి వచ్చి వ్లాగ్ స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? లేదు, వ్లాగ్ స్టార్ట్ చేసి అర్ధ గంట అయింది. అంటే నా టాస్క్ బండి తాళం కనపడలేదు, మొత్తం తిరిగి తిరిగి దేవులాడుతున్నా. ఇంట్లోకి వచ్చినాక బాగానే ఉంది, కానీ ఇప్పుడైతే కొంచెం ఇబ్బంది అయితే మొదలైనవి. మెయిన్ చెత్త కష్టాలు. చెత్తోడికి మాకు కొంచెం అయితే టాస్క్ జరుగుతుంది. ఇటు అటు అందరి చెత్త అయితే వేసుకెళ్తున్నాడు, కానీ మా చెత్త దగ్గరకు వచ్చేసరికి జలకేస్తున్నాడు. ఇప్పుడు దగ్గర దగ్గర పది రోజుల నుంచి, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, పది రోజుల నుంచి ఇవాళ పొద్దున్నే లేచి చెత్త అంతా జమ చేశాను. మొత్తం తీసుకెళ్ళి కుండీల దగ్గర పారబోసి వస్తా. ఇంట్లో చెత్త ఆయనకి ఈరోజు బండి అయితే వస్తుంది. వీడియో పెడతానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే చెత్త ఇంట్లో ఉంటే ఎట్లా ఉంటుందో తెలుసు కదా, దాన్ని బట్టి. అమ్మ అయితే పనుకుంది. ఆ చెత్త అంతా జమ చేసే కానీ అది మొత్తం కవర్లకి ఇది ఇట్లా బ్యాగ్స్, ఆ బ్యాగ్స్ కవర్ జమ చేశాను. నా బండి తాళం కనపడలేదు, బండికే పెట్టానా, బండికి లేదు, ఎక్కడ పెట్టానో అర్థం కావట్లేదు. ప్రతిరోజు ఇదే మిస్సింగ్.
ఓ డాడీ, ఏం చేస్తున్నారా?
హాయ్, బండి తాళం పోయింది, చెత్త బారబోసి రావాలని అప్పటికి వెళ్ళి చెప్తా ఉన్నా, బండి తాళం కనపడలేదు.
బండి తాళం పని నుంచి వచ్చాం డాడీ.
నేను పని చేసి వచ్చా, పని చేసి వచ్చి మళ్ళీ నేను తీసుకొని వచ్చా. పొద్దంతా వీళ్ళకి నేను చేసేళ్ళకే
బండి తాళం బండికి పెడతావుగా.
బండికి కూడా లేదు. పొద్దంతా పని చేసుకుని వచ్చి వీళ్ళ చుట్టూ తిరిగి మైండ్ ఖరాబ్ అవుతుంది నాకు.
చెట్టు
బయట కూడా ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి చల్లేసి అందరు తల్లుకుంటున్నారు. రా కొట్టు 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 చీపురు కొట్టు తొందరగా.
అక్కేద్దా గంట ఇంకా.
నాకు చెత్త పారబోసే పని ఉందన్నాను, నాకు మళ్ళీ మళ్ళీ పనులు చెప్పవాక.
అబ్బా
అన్నిటికన్నా పొద్దున్న ఇదో పెద్ద టాస్క్ అవుతుంది. ఏ రూమ్లో పెడతాను ఎక్కడ పెడతానో అర్థమే కాదు. వీళ్ళ చేత ఏం తిట్లు తినిచ్చుకోవాలా.
మా మ్యాట్లు ఎందుకు తీసావమ్మా?
నా బండి తాళం ఒక దేవులాడారిక. ఇవాళ పొద్దున్నే పడ్డదండి టాస్క్ బండి తాళం గురించి. ఇంకాసేపు వెయిట్, బండి తాళం దొరకబట్టుకుంటా. ఎట్టా లాగు తీసుకుంటా పోతా గంట అయినా పడుతుంది. బండి తాళం అయితే దొరికింది మొత్తానికి. అటు పోయి బండి వేసుకొని తిరిగి వచ్చి ఇదిగో నా వెనక బ్యాక్ సైడ్ అయ్యి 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 అయ్యో ఎటు చూపించినా కనపడతా. ఆడుండయి చేతిలో ఉన్నాయి కనపడతలేవు. వెనకొచ్చే పెట్ల సౌండ్లే, గ్రాఫిక్లో సెట్ చేసిన ఏం కాదు. పొద్దు పొద్దున్న లేస్తే అట్నే ఉంటాయి, బాగుంటాయి. పిట్టలు చూడు ఎట్లా వస్తున్నాయి అవి. ఓయమ్మ, ఇదేంది ఎంత బరువు ఉంది?
ఇవాళ రాడా చెత్త అయినా? ఇవాళ రాడా?
ఇవాళ ఏమొస్తాడు వచ్చిన ఇవన్నీ ఆడ తీసుకెళ్తున్నాడు. అమ్మో, వంద కేజీలు బరువు ఉందే. ఏమేమి వేశారు ఇందులో?
చెత్త చెత్త ఛీ, చూడు. మొత్తం కింద వద్దు మెల్లగా.
అమ్మా అందట్లేదు నాయన.
ఏంది? ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
పాల ప్యాకెట్ వాడు పెట్టాను, అది చెత్త పాలు వచ్చిన బండి నిండా గారింది. పడుకో వస్తావు. ఈ చెత్త ఎత్తుకెళ్ళడానికి ఎవరు రావట్లేదు అండి, మరి ఎంత తెలియదు.
చెత్త ఎత్తకెళ్ళటానికి నువ్వు ఉండంగా ఇంకొకరు రావటం అవసరమా?
Okay, it's all right. I hurt, నేను హర్ట్ అయ్యాను.
నీ సంగతి ఏంది?
చెత్తమ్మ చెత్త
పో.
అయినా ఇదేం టాస్క్ అంట.
సరే ఇవాళ పోసిరా, ఆయనకి కొత్తాడు కదా. వచ్చిన రోజే యాభై రూపాయలు ఇచ్చాము, ఎందుకు తీసుకెళ్ళట్లేదు? పక్కన ఆంటీకి కూడా చెప్పా.
ఇవన్నీ దీంట్లో వేసుకొని పోయేదా?
వద్దు, ఆ డబ్బా డబ్బా అంతను వారైపో, పనికిరాదు ఆ డబ్బా కూడా. బండి ఇటు తేపో, నేను పెడతా.
డబ్బా కూడా పారేసేదా?
కవర్ మీద పెట్టుకో, అడుగు గారకుండా. అటు పెట్టు, కవర్ కింద పెట్టు. చెత్తతోటి పెద్ద టాస్క్, చెత్తతోటి పెద్ద టాస్క్ అయిపోయిందిలే. ఈ ఒక్క డబ్బా వారేసి వస్తే అయిపోయిద్ది.
ఎంత ఇష్టం
ఏయ్ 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 బండి కడుక్కుంటున్నాడండి బోరింగ్ కాడ పెట్టి. దగ్గరలో ఉందా దూరంలో ఉందా చెత్త డబ్బా?
ఆడ ఆడ
ఆడా కర్రీస్ తెచ్చుకుంటా చూడు ఆడా. ఆడికి వెళ్తున్నా. ఎంత ఎంత పని చేసుకుని ఇంట్లో చెత్త ఉంటే చండాలంగా అనిపించింది. గిన్నెలు అయితే ఇంక అక్కడ వేయలేదండి, ఇంక పక్కన అమ్మాయి దొంకునిద్ది కాబట్టి ఇగోండి ఇక్కడ వేసుకున్నాం. ఫస్ట్ టైం ఊడ్చుడు అయిపోయింది. ఇంక ఇప్పుడైతే గిన్నెలు వేసి నీళ్ళు జల్లి పెట్టేశాను. గిన్నెలు కడిగి వాషింగ్ మిషన్లో బట్టలు ఉతకడం అయిపోయినాక ఈ గచ్చంతా కడిగేసుకుంటే సరిపోయిద్ది. మా ఆయన అయితే బోరింగ్ కాడ బండి కడుగుతున్నాడండి, నేనైతే టీ పెడతాను. ఫ్రెండ్స్ బ్లౌజులు ఏమో బాగా అర్జెంట్ ఉన్నాయండి. ఇక ఆ పనులు ఇలానే పంచుకుంటాము ఇద్దరం. నాకు అర్జెంటు బట్టలు ఉన్నప్పుడు మా ఆయన హెల్ప్ చేస్తాడు, మా ఆయనకి అర్జెంటు వర్క్ ఉన్నప్పుడు నా పనులు నేనే చేసుకుంటాను.
అబ్బాయిలో వచ్చావు కదా నిన్న, నాకు హెల్ప్ చేస్తున్నాను.
ఏంది
ఏంది నేను పని దగ్గర రాముడు మరి వచ్చావు కదా.
నేను అంటున్న పని కాదు, ఇంట్లో పనులు. నీకు అర్జెంట్ ఉండి నువ్వు వెళ్ళిపోయినప్పుడు నేను చేసుకుంటా. నాకు పనులు అర్జెంట్ ఉన్నాయని ఒక మాట చెప్పినప్పుడు నువ్వు హెల్ప్ చేసి ఇచ్చి వెళ్తావు.
అర్జెంట్ అండి, మర్చిపోయా. సామాన్ చెప్పు పని వదిలి పెడుతూ అర్జెంట్ ఉంది. పొద్దున ఏడున్నర కల్లా అపాయింట్మెంట్ ఇచ్చా, మర్చిపోయి నిద్రపోతాను. లేపు.
సరే లేపుతా.
టీలో అల్లం వేసిపోతా. ఫ్రెండ్స్, మా ఆయన అయితే గిన్నెలు కడుగుతున్నాడు, నేను టీ అయితే పెడుతున్నానండి. బా ఇప్పుడు దాన్ని నిద్రపోయావా నువ్వు? ఇప్పుడు దాన్ని నిద్రపోయావా నువ్వు?
లేదక్క, శవాసనం వేసిన, శవాసనం వేసిన, మామూలు ఆసనం కూడా కాదు, శవాసనమే.
వాటి మనకొద్దు కానీ కాసిన టీ తాగేసి
చల్లగా చాయ్
చల్లగా ఏం బాలా.
ఎందుకు లెక్క, నేనేమైనా అందగా నాకెళ్ళి
ఫ్రెండ్స్ కొత్తగా పెళ్ళైంది ఫ్రెండ్స్. మా తమ్ముడు ఊడిసే ఊడిసే వాళ్ళు ఉంటారు చూడు, అట్నే ఉండా నేనైతే.
ఎందుకు అక్క వాళ్ళు నయంగా, వాళ్ళు నయంగా.
చెప్పు పరువు తీసుకున్నట్టు ఉంది అప్ప. నిన్న మామ సమాధి ఒప్పుకున్నాను,
అది పోవట్లేదు కానీ నేనేందక్క పదకొండు జాకెట్లు పోతూనే ఉంది.
నీ చేత బ్రతుకొని ఇచ్చుకోవడానికి ఉంది పందెం కాసావుగా. ఏ అప్పుడు ఏమన్నా నేను మర్యాదకు చెప్పా, ఇది
ఏ రెండు వేలు మూడు వేలు కానీ ఎక్కువ పోదా అన్ని కాక.
లక్ష లక్ష కొట్టే వీడియో ఇదంటే అన్నాడు కదా, పందెం కాసుకుందాం అన్నాడు.
ఆహా, నువ్వు అన్నావు పందెం అని జోకులే కాక నేను అన్నా.
మాట మారం మాకు సొంత.
కూర్చున్నావు.
అందుకే దేనికైనా కెమెరా ఉంటే ఏమంటారు, రుజువులు బయటకు వస్తాయండి. సరే మాకు అడిగి పోయి ఏం చెప్పాను చెప్పు.
ఆహా, పందెమే కాదని నేను అంటలేను. నేను జోకులే కాక అంటే నువ్వు సీరియస్గా పందెం వేసుకున్నావు పట్ట నువ్వు అన్నావు. నేను చెప్పేదాకా కూడా నువ్వు ఆగలే.
డాడీ దేనికి ఇలా నీళ్ళు నింపెట్టారు?
ఉం?
అయితే
అదే నీ దెబ్బకు నా తలకాయ నొప్పి పుడుతుంది, రేత్రి పూట తలకాయ రుద్దుకొని పడుకుందామని.
ఆ పని అన్నాడు కదా, ఒకరు కామెంట్ పెట్టారు,
మంచి వాటరేనా అయ్యి?
ఆ?
మంచి నీళ్ళేనా?
మంచి
ఎందుకు తింటావయ్యింది
నువ్వు అన్నం అన్నం కానీ ఇవ్వాలి అన్న తొందరగా అన్నం.
కానీ కానీ రాము భయం అని చెప్పి అన్నాం కదా.
రేపు నుంచి నాలుగున్నరకి లేస్తా.
ఒకరు కామెంట్ పెట్టారు, అమ్మ తల్లే నువ్వే ఒక దెయ్యంలాగా ఉండవు ఇంట్లో, మళ్ళీ దెయ్యాలను చూసి భయపడటమా అని చెప్పి కామెంట్ పెట్టారు. అంటే నన్నే చూసి భయపడలేదంట. నిజాలు ఒప్పుకోవాలి ఫ్రెండ్స్, ఈ మాట అయితే నిజం. ఒప్పుకోవాలి ఫ్రెండ్స్, ఈ మాట అయితే నిజం.
నేనే నాకు ఎంత అందంగా ఉన్నా.
పెళ్ళయ్యలకి గ్లామర్ వచ్చిందండి.
ఏ అంతకుముందు ఎట్లుంది సిట్కి అయితే లేరుతున్నట్టు, నువ్వు ఎట్లుంది సిట్కి అయితే లేరుతున్నట్టు.
నా నా ఫోన్ ఇటు తయారుగా ఆయన ఇంటికి వెళ్ళాలని ఫోన్ చేస్తా.
నిజాలు ఒప్పుకోకూడదు. పొయ్యి ఇదిగో బియ్యం కడిగి పెడతా. పలకవేంది పొయ్యి బియ్యం కడిగి పెట్టి అనుకోరు వండుతా.
లే లే లే,
ఏం కూర?
ఇంకా డిసైడ్ కావాల, ఫ్రిడ్జ్ కడిగి పోయినాక డిసైడ్ అవుతా ఏం కూర ఆడేమున్నాయో చూసుకొని మళ్ళీ చెప్పు.
ఏంటి అన్నం కూర వండు, పన్నెండు అవుతుంది.
తిట్టినా తిట్టదు కానీ కనపడితే మాత్రం కొడతారు. నిన్న పనికా మేము చేసే పనికాడ దొంగోడు పడ్డాడు. వాడు ఎట్టా భోగి రోజు అంట వచ్చి, ఏంది వీడియో చేస్తున్నావు,
జాంకాయ చెట్టు పెక్కొత్తా నెలకి ఈడే తెస్తున్నా.
రేపు పొద్దున పోయేది ఆ పని కాడికే చూసారనుకో. దొంగ పనికాడికి దొంగోడు వచ్చాడు. దొంగోడు వచ్చి నాకున్నే గేటు పెట్టి ఉంటలా, నేరుగా ఆ పక్కింటో నీ పక్కింటోని పిలిచి, వీళ్ళు నాకు పని చేయించుకొని డబ్బులు ఇస్తలేరు, లోపల నా సామాను ఉండయి, నేను తీసుకొని పోతానని చెప్పి గోడెక్కి, ఎవరు గోడ, వీళ్ళ వీళ్ళ గోడ కాదు, పక్కింటోడు గోడెక్కి వీళ్ళ ఇంట్లోకి దూకి సబ్బులను అదే రెండు గడపార్లు ఒక దిమ్మీస అవి ఉంటే అవి ఎత్తుకొని వెళ్ళాడంట. ఈయన ఇంటికల్లా వచ్చినాక నా దిమ్మిసి కనపడతలేవు, నా గడపార్లు కనపడతలేవు అని అంటే, నువ్వు డబ్బులు ఇవ్వాలంటగా వాడు ఎవడో తీసుకెళ్ళాడని చెప్పి వాళ్ళు అన్నారు. ఆ సీసీ కెమెరాలు దొరకబట్టి పోయి వాడిని తీసుకొచ్చారు. దొంగతనానికి కొత్త స్టైల్, పక్కన వాళ్ళు సపోర్ట్ తీసుకొని పక్కింటి వాళ్ళు సపోర్ట్ తీసుకొని చేసేయలేడు.
ఆహా,
ఏంటి
ఏందబ్బాయి పని కాలా? అట్ట ఎరగదిత్తే ఏంది అన్నట్టు ఏమన్నా తీసుకొని నరకాలా?
ఏమన్నాయి నరకానికి?
మొత్తం ఇది మొత్తం కడిగి ఊడ్చి క్లీనింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది మాది. అదిగోండి మా పొయ్యి, నీళ్ళు కాసుకునే పొయ్యి. అవన్నీ ఎండితే పొయ్యిలేవు పనికొస్తాయా? ఏదే ఏది ఇదా?
అరే నీ కళ్ళు కనపడతలే?
దానికన్నా పెద్దదని ఫీల్ అవుతున్నా.
మొన్న ఇక్కడ ఉండే సాయన్న తెంపాడు పెద్ద కాయ. ఆ, తెలుసా?
అంతలో ముద్ద ఎట్ట ఇరిగిద్ది అది.
తిన్నాను కూడా చెప్పట్లే.
సాయిబాబు మమ్మీ గారి పొద్దు పొద్దున్నే
నువ్వు ఎప్పుడైనా ఖాళీగా ఉన్న రోజు ఏంది ఏనొస్తుందా? హలో, నిన్నే కొద్దిగా ఎప్పుడైనా ఖాళీగా ఉన్న రోజు ఆ బాత్రూమ్ల మీద ఇదిగో ఈ రేకుల మీద ఊడ్చేస్తే కొంచెం బాగుంటుంది ఇంక నీట్గా.
ఎవరిని రా.
ఓకేనా?
ఓకే ఓకే, ఇది ఒక్కటి ఎట్ట పెట్టాలా ఆలోచిస్తున్నా.
ఓయ్ ఎవర్రా, ఎవరు కావాలి?
సమయం
అమ్మో సాంబారెడ్డి అంట పో, రెస్పెక్ట్ ఇచ్చాడు వీడియో ఎదురుగా. అల్లాడ ఎందుకు కొట్టేస్తున్నాడు అడుగు పండమ్మా, నాకు తెలియట్లా చెట్లు అన్నీ ఎందుకు కొట్టేస్తున్నాడు.
చాలు.
నువ్వు ఫస్ట్ నాన్న అడుగు వస్తేనే పోతా నీకు. ఇలా ఓ పండు గట్టిగా ఉన్న ఎరువు మాకు చేతులతో రెక్కల నొప్పులు వస్తాయి. చెట్టు మీద కోతెక్కినట్టు ఎక్కావు.
మామూలుగా కట్లేస్తాను.
మరి అయ్యావా కానీ అరిగా
అయినా
మరి హరి తొందర కానీ వదిలిపెట్టేస్తా.
నువ్వే ఆలస్యం. నాది అయిపోయింది.
దా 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 పిల్లల టైం అయింది.
ఇద్దా తీయాలన్నా, ఇది
గోడ పడితే ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పు.
ఉంచాలా కొయ్యాలనా?
ఎవరు పెద్దకాయ అని చెప్పిన వాళ్ళు?
అడవిలో తిరిగే మనిషి ఒక పండు దొరికితే అట్ట ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతాడు, అట్ట ఫీల్ అవుతున్నాడు ఆ కాయ చూసి పెద్ద కాయ అని. కొయ్యి బియ్యం లేద్దాం.
దామావా దామావా అన్నాడు.
ఒరే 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 రా లాగా రా కొమ్మ ఎండిపోయి ఉంది లాగేసి.
ఓ ఓ అని మొత్తం ఆడుండే.
ఇదా కాదు, బాగానే ఉంది.
క్యాచ్. అమ్మో
అది పది రోజులైనా కానీ మళ్ళా
ఓకే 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 ఇక
పందెం ఎంత? రెండు రోజులు పండిద్దాం.
వద్దమ్మా, నీతో పని వద్దు. అసలుకే ఇప్పుడు చీర కొని
మమ్మీ మమ్మీ
ఓయ్ ఏంటిదే ఏంటిదమ్మా?
టైం అవుతుందంటే రాడే.
కాయ అది పండలేదు పండమ్మా. ఇదిగో పండుగాడు ఒక కాయ చూసాడండి, ఏది కనపడుతుందా? ఆకుల్లో కనపడతలేదే. ఇదిగోండి కాయ, కానీ పండల. కొయ్యటానికి ప్రయత్నాలు ఆ కాయని ఇప్పుడు. హలో ఇటు దాంతో దట్టంగానే ఏది పండు చూపి.
రా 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 మళ్ళీ వెనకాల.
అది పచ్చికాయ. ఇప్పుడు ఇది చూడు, నీ చేతిలో అది కూడా పచ్చికాయ. బియ్యం లేపో.
లే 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 లే.